Hello Vestigians, welcome back. మీరు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి ట్వంటీ ట్వంటీ ఫైవ్ రానే వచ్చేసింది. కొత్త సంవత్సరం వచ్చింది కాబట్టి కొత్త అప్డేట్స్ కూడా తెలుసుకోవాలి కదా. Vestige twenty twenty five business plan as usual గా చాలా సూపర్ గా ఉంది. వెస్టీజ్ లో కన్సిస్టెంట్ గా బిజినెస్ చేసిన వాళ్ళకి వాళ్ళు ఆశించినంత ఇన్కమ్ ఇచ్చేటువంటి బెస్ట్ ప్లాన్ అనేది డిజైన్ చేయబడి ఉంది. మీకు తెలుసు అనుకుంటాను, వెస్టీజ్ అనేది రెండు వేల నాలుగులో ఎస్టాబ్లిష్ అయ్యింది. ఇప్పటికి twenty years successful journey complete చేసుకుంది. వెస్టీజ్ కి సంబంధించి దాదాపు మూడు వేలకు పైగా ఆన్లైన్, ఆఫ్లైన్ స్టోర్స్ ఉన్నాయి. Every year Vestige business phenomenal గా పెరిగిపోతూ ఉంది. ఇప్పటికే దాదాపు రెండున్నర కోట్ల మంది వెస్టీజ్ లో జాయిన్ అయి ఉన్నారు. రెండు వేల ఇరవై నాలుగులో దాదాపు కొన్ని వేల మంది నెలకి లక్షల రూపాయల ఇన్కమ్ ని సంపాదిస్తున్నారు. అలాగే చాలా మంది వాళ్ళ సొంత కార్ ని కొనుక్కున్నారు, లగ్జరియస్ కార్లని సాధించారు. ఇంకొంతమంది అయితే వాళ్ళు చేస్తున్నటువంటి జాబ్స్ ని వదిలేసి ఫుల్ టైమ్ గా వెస్టీజ్ లో చేస్తున్నారు. ట్వంటీ ట్వంటీ ఫోర్ లో ఎప్పుడూ లేనంతగా చాలా మంది లేడీస్ వెస్టీజ్ లో జాయిన్ అయ్యారు. వాళ్ళు చేస్తున్న పని చేస్తూనే పార్ట్ టైమ్ గా ఇంట్లో కూర్చొని డబ్బు సంపాదిస్తున్నారు. చదువుకుంటూనే పార్ట్ టైం వర్క్ కోసం చూస్తున్నటువంటి చాలా మంది స్టూడెంట్స్ కూడా వెస్టీజ్ లో ఇప్పుడు వారి పాకెట్ మనీని సంపాదిస్తున్నారు. వెస్టీజ్ చాలా మందికి లైఫ్ ఇచ్చింది, చాలా మంది లైఫ్ ని చేంజ్ చేస్తుంది. అలాంటి అవకాశమే ఈ రెండు వేల ఇరవై ఐదులో మళ్ళీ వచ్చింది. Vestige management Gautam Bali sir, Kanwar Bir Singh sir, Deepak Sood sir వీళ్ళు ఎల్లప్పుడూ రాత్రి పగళ్ళు నిద్ర ఏది లేకుండా వెస్టీజ్ ని ఉన్నత స్థాయికి తీసుకెళ్లాలని కష్టపడుతూ ఉన్నారు. వెస్టీజ్ ని ప్రపంచ స్థాయిలో టాప్ టెన్ లో తీసుకురావాలని ఎల్లప్పుడూ వీళ్ళు చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు. అలాగే ప్రతి మిడిల్ క్లాస్ వ్యక్తిని చాలా ఉన్నత స్థాయికి తీసుకెళ్లాలని, వారికి కావాల్సినటువంటి టైం ఫ్రీడమ్ ని, ఫినాన్షియల్ ఫ్రీడమ్ ని ఇవ్వాలని వీళ్ళు ఎల్లప్పుడూ పరితపిస్తూ ఉన్నారు. ఏ బిజినెస్ అయినా స్టార్ట్ చేయాలంటే దానికి నాలెడ్జ్ కంపల్సరీ. అలాగే మీరు వెస్టీజ్ లో జాయిన్ అయ్యారు కాబట్టి మీరు వెస్టీజ్ లో ఎంత నేర్చుకుంటే అంత ఇన్కమ్ ని సంపాదించే అవకాశం ఉంటుంది. ఎలాగైతే మీరు ఒక టూర్ కి వెళ్ళేటప్పుడు ఆ రూట్ మ్యాప్ అనేది మీకు తెలిస్తే ఆ జర్నీ అంత సేఫ్ గా ఉంటుందో, వెస్టీజ్ లో మీ జర్నీ కూడా అదే విధంగా మీకు బిజినెస్ నాలెడ్జ్ కంప్లీట్ గా ఉండి, ప్రతి ప్రొడక్ట్ నాలెడ్జ్ ఉండి, మీకు ప్లాన్ ఎక్స్ప్లెయిన్ చేయగలిగే నాలెడ్జ్ ఉంటే మీకు వెస్టీజ్ లో మీ దారి అనేది చాలా సాఫీగా జరిగిపోతూ ఉంటుంది. వెస్టీజ్ లో మీరు ఐడి క్రియేట్ చేసుకున్నప్పటి నుంచి మీకు కావాల్సినంత ఇన్కమ్ ని సంపాదించేంత వరకు మీరు మీ టీమ్ లో ఉన్న వారందరితో కలిసి పనిచేయాల్సి ఉంటుంది. సో అందరితో మాట్లాడడం, ప్లాన్ ఎక్స్ప్లెయిన్ చేయడం, వీలైనన్ని సార్లు మీటింగ్స్ కండక్ట్ చేసుకోవడం, ప్రతి మీటింగ్ లో మీ టీం అందరినీ వచ్చేలా చేయడం మీ బాధ్యత. సో వెస్టీజ్ ప్లాన్ గురించి చూసినట్లయితే వెస్టీజ్ ప్లాన్ అనేది జాయిన్ అయిన ఫస్ట్ డే నుంచి మీరు వెస్టీజ్ లో సర్వైవ్ అయ్యే లాస్ట్ డే వరకు మీకు ప్రతిరోజు ఇన్కమ్ ఇచ్చే విధంగా ఈ ప్లాన్ ఉంటుంది. మీరు కనుక ఖచ్చితంగా రూల్స్ ఫాలో అయ్యి బిజినెస్ చేసినట్లయితే మీకు ఖచ్చితంగా మీరు అనుకున్నటువంటి ఇన్కమ్ వస్తుంది. వెస్టీజ్ లో total nine types of income ఉంటుంది. తొమ్మిది రకాల ఆదాయాల్ని సంపాదించాలంటే దానికి కండిషన్స్ కూడా ఉంటాయి. ఆ కండిషన్స్ మీరు సాటిస్ఫై చేస్తే మీకు ఖచ్చితంగా ఇన్కమ్ వస్తుంది. ఫస్ట్ టైప్ ఆఫ్ ఇన్కమ్ ఏంటి అంటే savings on consumption ten to twenty percent. ఇది ఏంటి అంటే ఫర్ ఎగ్జాంపుల్ ప్రొడక్ట్ కొన్నట్లయితే దాని ఎంఆర్పి వన్ ట్వంటీ రూపీస్ ఉంటే మీరు వెస్టీజ్ లో డిస్ట్రిబ్యూటర్ కాబట్టి మీకు హండ్రెడ్ రూపీస్ కి వస్తుంది. సో ఇక్కడ మీరు ట్వంటీ రూపీస్ సేవ్ చేసుకుంటారు. ఇదే సేవింగ్స్ ఆన్ కన్జంప్షన్. ఒకవేళ మీరు వెస్టీజ్ లో లేని వాళ్లకు ఈ ప్రోడక్ట్ ని అమ్మితే మీకు ఈ మార్జిన్ ట్వంటీ రూపీస్ వస్తుంది. ఇది కూడా సేవింగ్స్ ఆన్ కన్జంప్షన్. Next accumulative performance bonus. Vestige లో మీరు జాయిన్ అయిన ప్రతి రోజు నుండి మీరు చేసే ప్రతి పాయింట్ ఎల్లప్పుడూ యాడ్ అవుతూ అక్యుములేట్ అవుతూ మీ లెవెల్ ని డిసైడ్ చేస్తుంది. ఈ చార్ట్ ప్రకారం distributor, senior distributor, assistant director, bronze director ఈ లెవెల్స్ అన్ని మీ అక్యుములేటెడ్ పీవీ ప్రకారం పెరుగుతూ మీరు ఏ పర్సెంట్ ఇన్కమ్ లో ఉన్నారో డిసైడ్ చేస్తుంది. అక్యుములేషన్ ఎలా పనిచేస్తుందంటే ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ మంత్ మీరు టూ థౌసండ్ పాయింట్స్ చేసినట్లయితే అవి క్యారీ ఫార్వర్డ్ అవుతాయి. టూ థౌసండ్ అంటే మీరు ఎయిట్ పర్సెంట్ లెవెల్లో ఉన్నట్టు. అప్పుడు మీ ఎర్నింగ్స్ దాదాపు మూడు వేలు వస్తుంది. అలాగే సెకండ్ మంత్ కూడా మీరు మీ టీం కలిసి టూ థౌసండ్ పాయింట్స్ చేసినట్లయితే అక్యుములేటెడ్ పీవీ ఏమవుతుందంటే లాస్ట్ మంత్ టూ థౌసండ్, ఈ month two thousand, total four thousand అవుతుంది. అంటే ట్వెల్వ్ పర్సెంట్ ఇన్కమ్ లెవెల్లో ఉంటారు. అప్పుడు దాదాపు నాలుగు వేల నాలుగు వందల ఇన్కమ్ మీకు వస్తుంది. మూడవ నెల సేమ్ అలాగే రెండు వేలు చేసినట్లయితే లాస్ట్ మంత్ ఫోర్ థౌసండ్, ఈ month two thousand, total six thousand మీ అక్యుములేటెడ్ పీవీ. దాని ప్రకారం మీరు సిక్స్టీన్ పర్సెంట్ ఇన్కమ్ లెవెల్లో ఉంటారు. అప్పుడు మీ ఎర్నింగ్స్ ఎంత అంటే ఐదు వేల ఏడు వందల అరవై రూపాయలు. ఇలా మీ అక్యుములేషన్ అనేది పెరుగుతూ మీ లెవెల్ ని డిసైడ్ చేస్తుంది. అలాగే దీంట్లో fast start eight percent, fast start bronze director కూడా ఉంటుంది. ఈ fast start eight percent and fast start bronze director గురించి డీటెయిల్ గా రెండు వీడియోస్ ఉన్నాయి. అవి నేను డిస్క్రిప్షన్ బాక్స్ లో పెట్టాను, చూడండి. ఏదైనా ఒక సింగిల్ మంత్ లో మీరు టూ ఎయిటీ టూ పీవీస్ చేస్తే మీరు ఫాస్ట్ స్టార్ట్ ఎయిట్ పర్సెంట్ కి రీచ్ అవుతారు. అలా అయితే మీకు seven fifty rupees worth free gift voucher వస్తుంది. దాంతో మీరు మీకు కావాల్సిన ప్రొడక్ట్స్ ని ఆర్డర్ చేసుకోవచ్చు. ఫాస్ట్ స్టార్ట్ బ్రాంజ్ డైరెక్టర్ అవ్వాలంటే ఏదైనా ఒక సింగిల్ బిజినెస్ మంత్ లో మీరు four thousand five hundred points చేస్తే ఫాస్ట్ స్టార్ట్ బ్రాంజ్ డైరెక్టర్ అవుతారు. యాక్చువల్ గా five thousand five hundred points చేస్తే బ్రాంజ్ డైరెక్టర్ అవుతారు. కానీ ఫాస్ట్ స్టార్ట్ లో థౌసండ్ పాయింట్స్ తక్కువ చేసినా కూడా సింగిల్ బిజినెస్ మంత్ లో అలా చేస్తే మీరు ఫాస్ట్ స్టార్ట్ బ్రాంజ్ డైరెక్టర్ అవుతారు. Next director bonus fifteen percent. ఈ డైరెక్టర్ బోనస్ గురించి కూడా నేను క్లియర్ గా ఒక వీడియో చేశాను, అది డిస్క్రిప్షన్ బాక్స్ లో ఉంది, చూడండి. ఇలా వెస్టీజ్ లో ఉన్న ప్రతి డైరెక్టర్ కి వారి వారి డెప్స్ వరకు డిసైడ్ చేసినటువంటి six five four three two one ఇలా ఎన్నో డెప్స్ నుంచి మనకు ఇన్కమ్ వస్తుంది. ఈ డైరెక్టర్ బోనస్ అనేది చాలా ఎక్కువగా వస్తుంది. టీమ్ బిల్డింగ్ బోనస్. ఈ టీమ్ బిల్డింగ్ బోనస్ కూడా ఈ team building bonus bronze, silver, gold ఈ మూడు డైరెక్టర్స్ కి వస్తుంది. ఈ చార్ట్ మీద చూపించిన కండిషన్స్ ని సాటిస్ఫై చేస్తే మీకు ఇలా సిక్స్ ఫైవ్ ఫోర్ త్రీ ఇలా ఇన్ని లెవెల్స్ నుంచి మీకు ఇన్కమ్ వస్తుంది. Leadership overriding bonus. Vestige nine incomes లో కల్లా the highest income ఇచ్చే ఇన్కమ్ ఏది అంటే Leadership over riding bonus. ఇందులో అన్నిటికంటే ఎక్కువగా ఇన్కమ్ వస్తుంది. ఇది ఎయిటీన్ పర్సెంట్ పూల్. ఈ ఎల్ఓబి గురించి కూడా ఒక వీడియో చేశాను, అది డిస్క్రిప్షన్ బాక్స్ లో ఉంది, చూడండి. ఈ ఎల్ఓబి క్యాల్కులేషన్స్ అది ఒకసారి వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ట్రావెల్ ఫండ్. వెస్టీజ్ లో జాయిన్ అయ్యే ప్రతి ఒక్కరికి ఏదో ఒక్కసారి వెస్టీజ్ ట్రిప్లకి ఫ్రీగా వెళ్లాలని ఉంటుంది. అలాంటి వారు మీరు ఖచ్చితంగా కష్టపడితే ఈ వెస్టీజ్ ట్రావెల్ ఫండ్ కి ఈ వెస్టీజ్ ట్రావెల్ ఫండ్ మీకు వస్తుంది. ఆ ట్రావెల్ ఫండ్ తో మీరు వెస్టీజ్ అరేంజ్ చేసేటువంటి టూర్స్ కి ఫ్రీగా వెళ్ళొచ్చు. ఈ ట్రావెల్ ఫండ్ త్రీ పర్సెంట్ వస్తుంది. సిల్వర్ డైరెక్టర్ అండ్ అబోవ్ ఉన్న వాళ్ళకి వస్తుంది. దానికి సంబంధించిన కండిషన్స్ గురించి కూడా వీడియో ఉంది, చూడండి. కార్ ఫండ్. ప్రతి ఒక్కరికి సొంత కార్ కొనాలి, సొంత కార్ లో తిరగాలని ఉంటుంది. వెస్టీజ్ లో జాయిన్ అయిన ప్రతి ఒక్కరికి వెస్టీజ్ కార్ ఫండ్ ఇస్తుంది. కానీ దానికి క్వాలిఫైయింగ్ కండిషన్స్ ఒకసారి తెలుసుకోవాలి. చాలా మంది లేడీస్ వాళ్ళు సొంతంగా వాళ్ళ సొంత కార్ ని వెస్టీజ్ లో సంపాదించుకున్నారు. వెస్టీజ్ లో అంత పొటెన్షియల్ ఉంటుంది. మాక్సిమం ప్రతి నెల ఎనభై వేల రూపాయల వరకు మీరు ఈ కార్ ఫండ్ ద్వారా సంపాదించవచ్చు. హౌస్ ఫండ్. ప్రతి ఒక్కరికి ఉండడానికి ఇల్లు అనేది ఒక బేసిక్ నీడ్. సొంత ఇల్లు కట్టుకోవడం అనేది ప్రతి ఒక్కరి కల. అలాంటి కలల్ని నెరవేర్చడానికి వెస్టీజ్ మీకు ఒక మంచి ఆపర్చునిటీ ఇస్తుంది. వెస్టీజ్ లో house fund three percent pool. Crown directors and above ఉన్న వారికి ఈ హౌస్ ఫండ్ వస్తుంది. దీని గురించి కూడా వీడియో ఉంటుంది, డిస్క్రిప్షన్ బాక్స్ లో చూడండి. మాక్సిమం మీరు నెలకి లక్ష రూపాయలు ఈ హౌస్ ఫండ్ ద్వారా సంపాదించవచ్చు. ఫైనల్ గా ఎలైట్ క్లబ్ బోనస్. ఈ ఎలైట్ క్లబ్ బోనస్ అనేది టాప్ లెవెల్ లో ఉన్న వారికి వస్తుంది. అంటే universal crown director, double crown director, double universal crown director, ఈ మూడు లెవెల్స్ లో ఉన్న వారికి వస్తుంది. ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా వెస్టీజ్ లో two three years minimum spend చేసి దాదాపు ఈ తొమ్మిదో ఇన్కమ్ సాధించే వరకు వెస్టీజ్ ని వదలొద్దు. లైఫ్ లో ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తుంటాయి, అలానే వెస్టీజ్ లో కూడా చాలా ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. కానీ మీరు కన్సిస్టెంట్ గా, కాన్ఫిడెంట్ గా, మోటివేటెడ్ గా ఉంటూ ముందుకెళ్ళాలి. అసలు ఎప్పుడు క్విట్ చేయకుండా, ఎప్పుడు ఆపేయకుండా ప్రతి నెల మీరు బిజినెస్ చేస్తూ టీమ్ ని ఎక్స్పాండ్ చేస్తూ ముందుకెళ్తే ఖచ్చితంగా మీరు ఈ నైన్ ఇన్కమ్స్ ని సంపాదిస్తారు, అది గ్యారంటీ. సో మీరు మీ టీం అందరూ కలిసి ప్రతి ఇన్కమ్ గురించి బాగా ఆలోచించి డిస్కస్ చేసి క్యాల్కులేషన్స్ అన్ని బాగా ఎక్స్ప్లెయిన్ చేసుకుని బిజినెస్ ని ఎక్స్పాండ్ చేస్తూ ఉండండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని యాక్టివేట్ చేయడం మర్చిపోవద్దు. మేము కొత్త వీడియోస్ పోస్ట్ చేస్తే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఒక్కసారి మన ఛానల్ ని ఓపెన్ చేసి చూడండి. Thank you for watching.